పాఠశాల ఏర్పాటు చేసి ఇవాళ నాగభూషణం గారు కూడా ఆర్టికల్ కూడా రాశాడు. ఆ పాఠశాల ద్వారా అనేక మంది ఆ రోజుల్లో చైతన్యం వాళ్ళని ఇటు విద్యాపరంగాను సామాజిక పరంగాను, అదేవిధంగా ఆనాటి ఉన్నటువంటి తెలంగాణ పరిస్థితులకు అనుగుణంగాను, మరోవైపు వీరోచితంగా వాళ్ళని మలచడానికి కూడా విద్య ఉపయోగపడే విధంగా అటువంటి ఆ రోజుల్లోనే బహుశా తెలంగాణలో అలా ఒక పొలిటికల్ మరియు అకాడమిక్గా రెండు విద్యా, రాజకీయ, సామాజిక ఇవన్నీ కలబోసినటువంటి స్కూల్ నడిపినటువంటి ప్రప్రథమ వ్యక్తి నాకు తెలిసి, అంటే చరిత్ర ప్రకారంగా ధర్మభిక్షం గారే. ఎందుకంటే నాకు చుక్కారామయ్య గారు కూడా ఒకసారి చెప్పారు, ధర్మభిక్షం గారు చనిపోయిన రోజు చనిపోవాలి, అప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, తర్వాత చనిపోయారు. నేను కూడా వెళ్ళాను, ఆయన చుక్కారామయ్య గారు కూడా వచ్చారు. అప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడంటే 2010 11 ఆ ప్రాంతంలో ఆయన చెప్పాడు నాకు గురువు గారని. నాకు ఆశ్చర్యం వేసింది, చుక్కారామయ్య గారే పెద్ద గురువు, నా గురువు గారు అంటున్నారు ఏంటంటే చెప్పారు ఈయన చరిత్ర. ఆయన స్కూల్లోనే మేము ఈ రాజకీయంగా కానీ ఇతర అంశాలు,
జైల్లో ఉన్నాం. జైల్లో.
జైలు కాదు స్కూల్ నడిపారు, జైలు కాకుండా స్కూల్ నడిపారు కదా, దానిలో ఆయన చెప్పింది ఆ స్కూల్లో చుక్కారామయ్య గారు కూడా హాజరయ్యి చదువుకున్నాడని చెప్పాడు నాతో.
దాంట్లో.
మరి ఏం చదివాడు, ఏ క్లాసులు మరి తెలియదు కానీ అట్లా ఆయన ప్రభావం ఆ రోజుల్లో మనం విన్న చరిత్ర ప్రకారంగా ఇటు పొలిటికల్గా, తర్వాత చైతన్యపరిచే పద్ధతుల్లోనేమో ఓపెన్ నాయకత్వం ధర్మభిక్షం గారు ఉంటే నల్గొండ జిల్లాకు సంబంధించి.